అన్న చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు రేపు గవర్నర్ దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ మెడికల్గా, గవర్నమెంట్ మెడికల్ కాదు ప్రైవేట్ పరం చేయకూడదు, మేము కోటి సంతకాలు సేకరణ చేసాం అని చెప్పి మాట్లాడుతున్నాడు. గవర్నర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చి కేసులు వేస్తా ఉంటున్నాడు. దాన్ని ఎలా చూడొచ్చుంటారు అసలు?
ఒకటి గ్రహించాలండి ముందు రాష్ట్ర ప్రజలందరూ కూడా, అన్నీ అబద్ధ సాక్ష్యాలతో అబద్ధ ప్రచారాలతో ఆ వైసీపీ ప్రభుత్వం కోటలు నిర్మించిందే అబద్ధాలతో. అలాంటిది పీపీపీ విధానం అంటే ఏంటో కూడా తెలియకుండా ఇవాళ వాళ్ళు చేస్తున్న రచ్చ మామూలుగా లేదు. ఇది డెవలప్మెంట్ అభివృద్ధికి ఒక నాంది పలుకుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి స్వయంగా వీళ్ళు వెళ్ళి, వీళ్ళ ఎంపీలు వెళ్ళి, వైసీపీ ఎంపీలు వీళ్ళందరూ వెళ్ళి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిస్తే ఆవిడ చెప్పింది, దాని మీద వివరణ ఇచ్చి మీరు దీనికి ఎందుకు చేస్తున్నారు ఇంత రాద్ధాంతం అని చెప్పేసి ఆవిడ అడిగితే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితులు వీళ్ళందరూ వెనుదిరిగి వచ్చారు. సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ. అలాంటి వ్యక్తులు ఇవాళ కోటి సంతకాలు అని చెప్పేసి సేకరణ అని చెప్పేసి ఇదొక పెద్ద రాద్ధాంతం. వీళ్ళకి వీళ్ళే సంతకాలు చేసుకొని ఈ తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారండి? దీంట్లో నువ్వు నిజంగా పోరాటం చేయాలనుకుంటే, ఏదన్నా ఉందనుకుంటే దాని మీద జెన్యున్గా ప్రజా ఉపయోగమైన కార్యక్రమాలు చేయండి. దానికి ప్రభుత్వం వైపు నుంచి కూడా మేము కూడా మద్దతు ఇస్తాం. అలా కాకుండా ఏదో నువ్వు ఉన్నావు, నువ్వు బతికే ఉన్నావు అని చూపించుకోవడానికి జనాల్లో మేము మా పార్టీ ఒకటి ఉంది, మనుగడలో ఉందని చేయించుకునే ఒక్క మీ ఆలోచన తప్పితే, మీ స్వప్రయోజనం కోసం మీరు చేస్తున్న రగడ తప్పితే ఇది ఎటువంటి ఉపయోగం లేని పని అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
అంటే యువతకు నేను ప్రాధాన్యత కల్పిస్తున్నాను, దానిలో భాగంగానే విద్యార్థులు పేద విద్యార్థులు చదువుకోవాలి, పేదలకు ఆరోగ్యం అందాలా అని చెప్పి అన్నాడు. గతంలో ఆయన టైంలోనే ఏదైతే ఈబీసీ కోటా వచ్చింది దాన్ని సీట్లు కూడా అమ్ముకున్న పరిస్థితి కదా. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? రెండు ప్రమాణాల పద్ధతిని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అదే కదండి మేము చెప్తుంది, అదే కదా. అతను ద్వంద్వ వైఖరి, అతను ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసే తీరు ఒక రకంగా ఉంటుంది, ప్రతిపక్షంకి వచ్చేది ఇంకో రకంగా ఉంటుంది. అతను తీరు కూడా మేము ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకిస్తుంది. వాళ్ళ దాని ప్రతిఫలమే వాళ్ళ 11 సీట్లకి అతను కూర్చోడానికి కారణం. వాళ్ళ ప్రతి 11 సీట్లకి why not 175 అన్న వ్యక్తిని తీసుకెళ్ళి 11 సీట్లలో కూర్చోబెట్టారంటే 11 ఎమ్మెల్యేలతో అతనికి చెంప పెట్టుగా లాగిపెట్టి దెబ్బ కొట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా నీ పరిపాలన వద్దు, నువ్వొద్దు, నీ పార్టీనే మాకు వద్దు అని చెప్పేసి వీళ్ళని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినా కూడా సిగ్గు శరం లేకుండా ఇంకా ప్రజల్లోకి వచ్చి ఇటువంటి అబద్ధ సాక్ష్యాలతో, అబద్ధ మాటలతో, దుష్ప్రచారాలతో ప్రజాపయోగం లేని కార్యక్రమాలన్నీ చేస్తూ వాళ్ళ పార్టీ మనుగడ కొనసాగించకుండా తప్పితే వేరేదేమీ లేదండి.
అంటే యువత నమ్ముతారంటారా? ఇంకో పక్కన కూడా అంటున్నాడు ఈ గవర్నమెంట్ వచ్చిన యువతకు అసలు ప్రాధాన్యత లేదు, అందరినీ అధోగతి పాలు చేస్తున్నాడు అని చెప్పి అంటున్నాడు. నిన్నగా మొన్న టీచర్ల పోస్ట్ ఇచ్చారు, దాని తర్వాత నిన్న కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది. ఇలా యువతకు ఉద్యోగ అవకాశాల కోసం పక్కన పరిశ్రమలు తెస్తున్నా కూడా ఇంకా ఈ విధమైన మాట్లాడుతున్నా ఎలా చూడొచ్చు అంటారు?
అదే కదండి మీరే చెప్తున్నారు. ఇవాళ రోజున రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన డే 1 నుంచి కూడా 75 సంవత్సరాల వృద్ధుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన నిరంతరం శ్రమిస్తూ అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రం కోసం ఇతర దేశాలు వెళ్ళడం కానీ, ఢిల్లీ పర్యటన చేయడం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవడం కానీ, మన సంస్థలు తెచ్చి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించడం కానీ, పెట్టుబడులు ఆకర్షణ ధ్యేయంగా తీసుకొని పెట్టుబడులు ఆకర్షించి పరిశ్రమలు పెట్టడం వల్ల నిరుద్యోగ యువతకి ఉపాధి చూపించే మార్గాలు మన ప్రభుత్వం చూపిస్తుంది. అలాంటిది వీళ్ళు వచ్చేసి వీళ్ళందరూ నిర్వీర్యం చేస్తున్నాం అంటున్నారు. డిఎస్సి తీసాం నిన్న రోజున, నిన్న నియామక పత్రాలు కానిస్టేబుల్కి 5737 పోస్టులు నిన్నటి రోజున రాత్రి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారు. ఇవాళ ప్రతి నిరుద్యోగి ఉపాధి కోసం చూపించే వెసులుబాటుకి ఎంతో ఆనందంగా పక్క రాష్ట్రాల వైపు చూసిన గత ప్రభుత్వంలో పక్క రాష్ట్రాలకు వలసలు పోయిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా, ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మళ్ళా మన రాష్ట్రంలో మనకుంది భవిష్యత్తు, మన అమరావతి రాజధానిగా ఉంది, మనకి నిర్మాణం జరుగుతుంది, ప్రతి పెద్ద పెద్ద కంపెనీలు దేశ విదేశాల నుంచి మన రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయి, మనకి మన రాష్ట్రంలో మన తల్లిదండ్రుల వద్ద మన కుటుంబాలతో కలిసి జీవించవచ్చు అని చెప్పేసి సంతోషంగా ఉరకలెత్తుతూ మరలా తిరుగు ప్రయాణంలో మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్న యువతను చూస్తేనే అర్థమవుతుందండి వీళ్ళు చెప్పే అన్ని కట్టుకథలు అని చెప్పేసి. ఈ సందర్భంగా యువత అంతా కూడా రేపటి భవిష్యత్తు, ఇవాళ చిన్న చిన్న పిల్లలు కూడా రేపటి భవిష్యత్తు వాళ్ళకి కళ్ళల్లో కదలాడుతుంది, ఎంతో అత్యున్నతంగా ఉంటుంది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో ఆనందంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ముందుకెళ్తున్న తరుణం ఈ వృద్ధాప్యంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో నవ యువకుడిలాగా పనిచేస్తున్నారు. ఆయన కుమారుడు నారా లోకేష్ గారు ఆ రోజున ఆయన్ని ఎంత దారుణంగా ఎంత అవమానపరిచారు. ఆయన దానికి రాటుదేలి ఇవాళ ఆయన ఏ రకంగా తయారయ్యారో కూడా చూస్తున్నాం మనం. ఆయన రాష్ట్ర పర్యటనలు చేస్తాం, పెట్టుబడులు తీసుకురావడం, నిరంతరం తండ్రి కొడుకులు ఇద్దరు ఎంత పనిచేస్తున్నారో, యంత్రాంగాన్ని ఎంత పని చేపిస్తున్నారో, మంత్రివర్గాన్ని కానీ ఎమ్మెల్యేని కానీ ఎవరిని కూడా. ఇవాళ ఉదాహరణ ఇక్కడ ప్రజా దర్బార్ ఇక్కడ మన ఇబ్రహీంపట్నంలో నిర్వహిస్తున్నప్పుడు మా ఎమ్మెల్యే గారు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు ఆయన ప్రతి నిత్యం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల మీద మాట్లాడుతూ వాళ్ళ ఏది ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే అధికారులతో చర్చించి ఆ సమస్య పరిష్కారం దిశగా అడుగులేస్తున్న తరుణం. ఆ రోజున వైసీపీ ప్రభుత్వంలో బూతులు, తిట్లు, గొడవలు తప్పితే ఎటువంటి ఎవరికి ఏ ప్రయోజనం చేకూర్చని ప్రభుత్వాన్ని మనం చూసాం. ఇవాళ అభివృద్ధిలో పరుగులు పెడుతున్న ప్రభుత్వాన్ని చూస్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నారు, ఏదైతే మీరు చెప్పిన నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారు గాలిలో ఎగిరి గాలిలో తిరుగుతున్నది అదే పేదలను పట్టించుకోలేదు ఈ గవర్నమెంట్లో, లాండ్ ఆర్డర్ లేదు అని చెప్పి అంటున్నాను. నిజంగానే లాండ్ ఆర్డర్ లేదంటారు రాష్ట్రంలో?
లా అండ్ ఆర్డర్ అనేది అది ఎవరినడే చెప్తారండి. ఇది నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేస్తుంటాం. ఆయన ప్రభుత్వం వస్తుంటే క్రమశిక్షణకి లా అండ్ ఆర్డర్కి నిర్వచనం. కార్యకర్తను కూడా మా పార్టీ నాయకులు ప్రవర్తన దగ్గర నుంచి కూడా మీరు ఎక్కడైనా కూడా వ్యతిరేకంగా మాట్లాడింది చూసారా? ఒక్క బూతు మాట్లాడింది చూసారా? క్రమశిక్షణ చర్యలంటే నాకొకటి నీకొకటి అనేది లేదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా సమానం అనే తీరులో మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంటుంది. కూటమి నేతలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ వీళ్ళందరూ చేస్తున్న తీరుకి అభినందించాల్సిన విషయం. దాన్ని మీరు తప్పుదోవ పట్టించడం కోసం అసలుకి లేదనంటాకి మీరు ఏ రకంగా చెప్తారండి? ఇవాళ ప్రతి ఒక్కరూ నిర్భయంగా ప్రతి ఆడపిల్ల కూడా ఇవాళ ఫ్రీ బస్సు వచ్చింది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రతి పనికి వాళ్ళు నిరుద్యోగం ఉపాధి ఎత్తుకొని వాళ్ళు పనికి వెళ్ళి రావడానికి కూడా ఇవాళ ఫ్రీ బస్ ద్వారా వాళ్ళు ప్రయాణాలు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న కేసు కూడా మన చోట్ల కోతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్కి దగ్గరలో జరిగిన అత్యాచారాన్ని కూడా ఈనాటికి దాని మీద నువ్వు సమాధానం చెప్పలేకపోయావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు వచ్చేసి మా దగ్గర ఇక్కడ ప్రజాస్వామ్యం నశించిందని చెప్పి ఇక్కడ లేదు అని అనటానికి, ఇక్కడ ప్రజలకి రక్షణ లేదనటానికి ఏ రకంగా అంటున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటేనే డిసిప్లిన్కి మారుపేరు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
నేను అదేవిధంగా నేను చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో కూడా చెప్పారు, పోలీసులు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను. గత గవర్నమెంట్లో ఆయన అధికారుల మీద ఎలా చేశాడో మనం చూసాం. అధికారులు అంత చేస్తా అని చెప్పి బెదిరిస్తున్నాడు, ఇంకా బెదిరిస్తున్నాడు. మీకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను, ఎవరైనా లా అండ్ ఆర్డర్కి అగెనెస్ట్ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయండి అని చెప్పి ఆయన పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే గతంలో ఈయన చేసిన వ్యాఖ్యలకి నిదర్శనంగా ఇది అపోజిషన్ అయినట్టేనా? ఆయన చేసిన వ్యాఖ్యలకు బుడిదలో పోసిన పన్నీర్ అంటారు అక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు.
మరి అంతే కదండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే అన్నీ కూడా నేను ముందుగానే చెప్తున్నాను. ఇవాళ క్రమశిక్షణకి లా అండ్ ఆర్డర్ని వాళ్ళ అభివృద్ధి పరచాలి, వాళ్ళ సమస్యలు లేకుండా ప్రతి ఒక్కడు స్వేచ్ఛ జీవితం జీవించాలి, అంబేద్కర్ రచించిన రాజ్యాంగ పరంగా పరిపాలన సాగాలని ప్రతి ఒక్కరు స్వేచ్ఛాయుత జీవితాన్ని అందించడం కోసం ఇవాళ పోలీసు రిక్రూట్మెంటే ఒక నిదర్శనం. ఇవాళ పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉంటే ప్రతి ఒక్కరు కూడా గుండెల మీద చేసుకుని పడుకోగలం ప్రశాంతంగా. నా బిడ్డలు బయటికి వెళ్తున్నారు, నా భార్య బయటికి వెళ్తుంది, నా తోడబుట్టింది బయటికి వెళ్తుంది, నా తల్లి బయటికి వెళ్తుంది, నిరభ్యంతరం ఇంటికి చేరుకోగలుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అంత స్వేచ్ఛాయుతమైన రక్షణ కల్పిస్తుంది, మనకి ఎటువంటి భయం లేదనే ఆనందంతో ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది, ప్రజలందరూ జీవిస్తున్నారు. దానికి నిదర్శనం నిన్నటి రిక్రూట్మెంట్, నిన్నటి నియామక పత్రాలు కానిస్టేబుల్ని 5737 మందిని నియమించి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారంటే దేనికోసం ఇచ్చారు? మన రక్షణ కోసమే కదా, ప్రజల రక్షణ కోసమే కదండి. రక్షణ కోసం ప్రభుత్వం ఇంత పాటు పడుతుంటే ప్రజాస్వామ్యం లేదు, ఇవాళ లా అండ్ ఆర్డర్ లేదని ఏ రకంగా చెప్తారు మీరు? మూడు రాజధానులు అన్నావు, అధికారంలో రావడంతోనే 3 రాజధానులు అన్నావు. 3 రాజధానులు ఏమన్నా అభివృద్ధి చేసావా? చేయలే. మళ్ళీ 3 రాజధానులు పోయి ఇవాళ మళ్ళీ ఒక రాజధాని అంటున్నాడు. ఇవాళ రాజధానికి ఒక రూపు ఏర్పడుతుంది. ఇవాళ దానికి ఇటువంటి చెత్త అంతా వచ్చి రేపటి రోజున మళ్ళీ ఆ రాజధాని అనేది మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తాడేమో, ఇలాంటి వ్యక్తులకి ఏమన్నా మళ్ళీ పొరపాటున అవకాశం లేకుండా చేయడం కోసం ఇవాళ పార్లమెంట్లో గెజెట్ తీసుకొస్తున్నారు. పార్లమెంట్లో ఈ రాజధాని మీద గెజెట్ నోటిఫికేషన్ కోసం పార్లమెంట్లో బిల్లు పెట్టున్నారు. ఇది గనక ఆమోదం అయితే ఆ రాజధానిని మార్చే అవకాశం ఏ ఒక్క లుచ్చాకి రాదని చెప్పి సందర్భంగా చెప్తున్నా. నేను అనకూడదు కానీ ఇవాళ రోజున అలాంటి త్యాగం చేసిన 29 గ్రామాల ప్రజలు ఎంతో వాళ్ళ ఆస్తులు అన్ని వదులుకొని వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఉంటుంది, మాకు రాజధాని వస్తే బాగుంటుంది, రాష్ట్రానికి అభివృద్ధి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇచ్చిన మాటకి ఆయన మీద భరోసాతో ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చి వాళ్ళు 5 సంవత్సరాలు ఎంత వేదన అనుభవించారో, వాళ్ళ ఇళ్ల మీద వీళ్ళు డ్రోన్ల ద్వారా ఎగరేసి వాళ్ళు బాత్రూంలో స్నానాలు చేస్తుంటే ఇలాంటి దుశ్చర్యలు పాల్పడ్డారు, ఇన్ని దాడులు చేశారు, అన్ని రోజులు నిరసనలు చేస్తున్న కనీసం పట్టాలు కట్టుకొని తిరిగాడే తప్పితే అసెంబ్లీకి వెళ్తున్నా వస్తున్నా కూడా పట్టాలు కట్టుకొని పట్టాల చాటును తిరిగాడు ఆ ముఖ్యమంత్రి. కానీ కనీసం వాళ్ళ గోడు వినిపించుకోవాలా. అలాంటి పరిస్థితులన్నీ అడిగిపించి ఇవాళ ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఉన్నారు. ఇవాళ మనకు ఒక రాజధాని ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి మనం గర్వంగా ఒక ఆంధ్రుడిగా చెప్పుకోగలుగుతున్నాం. అలాంటి పరిస్థితిని కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నిజంగా అందరం రాష్ట్ర ప్రజలందరం కూడా రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తాం.
ఫైనల్గా చెప్పండి, పేర్ని నాని గారు అంటున్నారు చంద్రబాబు నాయుడుకి ఇంగ్లీష్ రాదు, ఆయన ఇంగ్లీష్ మాట్లాడలేడు, ఇంకా ఈ సంవత్సరం ఏం తెచ్చాడు అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగా నాకు ఇంగ్లీష్ రాదంటారా?
ఆయనకి ఇంగ్లీష్ రాకపోతే విదేశాలు వెళ్ళి విదేశాల నుంచి పెట్టుబడులు ఎలా చేస్తున్నాడండి? ఆయనకి ఇంగ్లీష్ రాదని అంటాకి ఆయన స్థాయిని బట్టి ఆయన ఒక విజనరీ లీడర్గా ఇవాళ మన దేశ అత్యున్నత మంచి లీడర్స్లో 5వ స్థానంలో ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. అంత గొప్ప వ్యక్తిగా రాష్ట్ర ప్రజలే కాదు, దేశ ప్రజలే కాదు, ప్రపంచ దేశాలు ఆయన్ని గర్విస్తుంటే, ఆయన అభినందిస్తుంటే ఇలాంటి పనికిరాని చెత్త అంతా చెత్త మాటలు మాట్లాడకుండా ఉంటాం తప్పితే వాళ్ళకి ఏమాత్రం ఇంగ్లీష్ వచ్చండి? రమ్మనండి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా ముందుకు వస్తే ప్రెస్ నోటు వాళ్ళు ప్రిపేర్ చేసిన పేపర్ చూడకుండా ఒక్కరోజు మాట్లాడమని చెప్పండి, నేను చూస్తాను, దాన్ని ఛాలెంజ్ చేస్తున్నాను. అతను గనక నిజమైన పొలిటీషియన్ అయితే, ప్రజా సమస్యల మీద అవగాహన వ్యక్తి అయితే రమ్మనండి మీడియా ముందుకు, మేము వస్తాం. నేను రాష్ట్ర స్థాయిలో నేను టీఎన్టీయూసీ స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్నా, కానీ ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి చేశాడు. రమ్మనండి, డిబేట్గా ఎదురు బెదురు కూర్చున్నాం, ఛాలెంజ్ చేస్తున్నా, నీకెంత సత్వం ఉందో ప్రజా సమస్యల మీద నాకెంత ఉందో నేను చూపిస్తాను. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా సంయమనం పాటిస్తున్నాం. వాళ్ళ మీద వాళ్ళకిలాగా ప్రతి దాడులు చేయాలనో, వాళ్ళకిలాగా మేము వ్యతిరేకించాలనో, వాళ్ళకిలాగా బూతులు తిట్టాలనో అరాచకాలు చేసే పార్టీ కాదు. అలాంటి కుసంస్కారం మాది కాదు. మా తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ, ఒక నిబద్ధతకి ఒక బ్రాండ్గా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలకి అంకితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
అదేవిధంగా ఏదైతే పరకామణి కేసులో కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చిందన్న, ఏదైతే దాన్ని ఏ టెక్నాలజీ వాడి లెక్కింపు జరపండి, మనుషులు ప్రాధాన్యత తగ్గించేయండి అని చెప్పింది. ఇంకోటి కూడా ఇది చిన్న కేసు కాదు, చాలా పెద్ద కేసు అని చెప్పి మాట్లాడింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా చిన్న కేసు, $9 72,000 అన్నట్టు మాట్లాడి, నేను 14 కోట్లు ఇచ్చాగా అని మాట్లాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటే ఇక్కడ కోర్టు కూడా చెప్పింది ఆయన తప్పు మాట్లాడాడు, ఆయన మీద ఏమైనా సుమోటోగా కేసులు పెట్టాలంటారా?
అంతే కదండి. మరి అదే కదండి మేమేం కూడా చెప్పేది అదే కదా. దొంగ, ఒక దొంగ అతను జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ. వేల కోట్ల రూపాయలు దోచుకొని తండ్రి కొడుకులు ఇద్దరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవాళకి కేసులు ఎదుర్కొంటూ కోర్టులు వాయిదాలకి అటెండ్ అవ్వకుండా దొంగతనంగా దాక్కొని వేల కోట్లు 43 వేల కోట్లు ఈడీ సీజ్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఇవాళ అతను దొంగడు, అతను దోచుకున్న దాంట్లో ఇతను నిజంగానే ఇతను తీసుకున్న తక్కువే, కానీ అందుకనే దొంగ కాబట్టి ఇతను నేనే పెద్ద దొంగనే, నా అనుచరుడు తీసింది పెద్ద దొంగతనం కాదు అని చెప్పేసి వాడిని బెదిరించాడు. వాడి ద్వారా లోక్ అదాలత్లో కేసులు వేయించుకున్నారు, వాడి ద్వారా రాజీ చేశారు, వాడి ద్వారా వేల కోట్ల రూపాయలు రాయించుకున్నారు. ఇవన్నీ ఎందుకు జరిగింది? వీళ్ళు వీళ్ళు దొంగలు కాబట్టి వీళ్ళు వీళ్ళు సమర్థించుకోవడం కోసం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ అది పెద్ద దొంగతనం కాదంటున్నాడు. దొంగతనం కాదని అనడానికి ఎంత సిగ్గుచేటండి. ఇవాళ న్యాయ వ్యవస్థని ప్రజారక్షణ కల్పించాల్సిన ప్రభుత్వ అధినేతగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు గతంలో ఇవాళ ఈ ప్రభుత్వం దిగిపోయినాక నువ్వు చేసిన అరాచకాలన్నీ ఒక్కొక్కటి బయటికి వస్తుంటే ఇవాళ వాటిని సమర్థించక ఏం చేస్తాడండి అతను? అతను సిగ్గుచేటు కదా. అతను దాన్ని కప్పించుకోవడానికి ఇన్నైనా చెప్తాడు. ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ని విడిచిపెట్టకుండా గతంలో ముఖ్యమంత్రి గుండి తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాని వ్యక్తి, పరిపాలనను పట్టించుకోకుండా గాలికి వదిలేసి మంత్రులతో ఎమ్మెల్యేలతో బూతులు తిట్టించిన వ్యక్తి, దాడులు చేయించిన వ్యక్తి, టీడీపీ కార్యకర్తల నాయకుల్ని అత్యాచారాలు చేయించడం, దాడులు చేయడం, చంపించడం, చంపేసి డోర్ డెలివరీ అవ్వడం, ఎన్ని అరాచకాలు చూసామండి మనం గత ప్రభుత్వంలో. అలాంటి ఏ రోజున ఇవాళ మన ప్రభుత్వం ఏర్పడి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో ఎటువంటిది చిన్న కేసైనా మనం ఎట్లాంటి చూసామండి? ఎంత ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతుంది, ప్రజాప్రభుత్వం ఇది, ఇది మంచి ప్రభుత్వం అండి.
అదేవిధంగా ఏదైతే బొత్స గారు మాట్లాడుతూ ఉన్నారో ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ అనేది లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఏం జరగట్లేదని చెప్పి అంటున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న రోజుకొక కంపెనీ ఉత్తరాంధ్ర ఏదైతే IT సంబంధించిన పరిశ్రమలన్నీ వెళ్తా ఉన్నాయి. అంటే ఈ నాయకులు ఎందుకు బుద్ధి రావట్లేదు అంటారు? లోకల్ ప్రజలు తిరుగుబాటు వాళ్ళ మీద చేయాలంటారా, లేకపోతే మాట్లాడుతూ ఉంటారు నన్ను వదిలేయచ్చు అంటారా?
ప్రతినిధులు, లోకల్ ప్రతినిధులు కాదండి, ఒక పార్టీ ఒక మేము వ్యతిరేకించడం కాదు, ప్రజల్లో నుంచే మార్పు వచ్చింది. ప్రజలు వాళ్ళని పక్కన పెట్టారు. చీ అనేసి చంపపెట్టుగా ఆ రోజున వీళ్ళకి డిపాజిట్లు లేకుండా కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినా కూడా వీళ్ళు ఇంకా సిగ్గు లేకుండా ఇంకా ప్రజల్లోకి వచ్చి ఇలా మాట్లాడే తీరును చూస్తుంటే హేవే భాగంగా ఉంది, అసహ్యం వేస్తుంది అనమాట. అలాంటి వ్యక్తులు ఇంకా ఎందుకు వాళ్ళ మనుగడను కొనసాగించుకోవడం తప్పితే వాళ్ళ ఆరోపణలు కానీ వాళ్ళు చేసే ప్రేలాపనలు కానీ వారికి తిరిగి చంపబెట్టని చెప్పి మరలా వచ్చే ప్రభుత్వం, మరలా 2029లో వచ్చే ప్రభుత్వం కూడా టీడీపీ ప్రభుత్వం వస్తుంది. వాళ్ళని ఈసారి ఆ 11 సీట్లు కూడా ఉండకుండా 1, 2 కూడా రాకుండా డిపాజిట్లు కూడా రాకుండా వాళ్ళని తిరిగి ఇంటికి పంపించడం ఖాయం. ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.